ఆ కింగ్ కింద ఇంకో కడప కింగు, ఆ కడప కింగ్ కింద ఇంకో కడప కింగు, ముగ్గురు కడప కింగులు ఉన్నారు. మొట్టమొదటోడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల, రెండోవాడు చీఫ్ సెక్రటరీ కడప డిస్టిక్ కసి ఆయన జవహర్ రెడ్డి గారు, మూడో కింగు, మూడు సింహాలు అంటాం కదా. ఇప్పుడు చెప్తా స్టోరీ. కాంతి రాణా ఈను బాగా ఈను తేల్చుకున్నాం, ఈరోజు తేల్చేస్తాను నీ నీ హిస్టరీ వినాలా, ఈ వీడియో చూడు. తర్వాత మూడోవాడు ఎవరు? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, ఈయన కడప. ఈ ముగ్గురు త్రివిధ దళాలలాగా చేరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో తప్పుని ప్రశ్నించిన వాళ్ళందరినీ కటకటాల్లోకి నెట్టినటువంటి వాళ్ళు మీ పోలీసు వాళ్ళు కాదా? ఈయన ఏంటంటే ఐపీఎస్ సంఘానికి అధ్యక్షుడంట. అయితే ఎవడికి ముద్దు? కాంతి రాణా, నువ్వు జీతం డబ్బులతోనే బతికుంటే తీ నీ ఆస్తుల చిట్టా మొత్తం బయట పెట్టు. మీ ఐపీఎస్ అధికారులు ఎవరు లంచాలు తీసుకోకుండా ఐదేళ్ళు జీతం డబ్బులతోనే మీరు కానీ బతికుంటే, ఒక భారతీయ పౌరుడిగా, ఒక తెలుగు తల్లి ముద్దు బిడ్డగా నేను అడుగుతుండా, మీ ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ ఆస్తులు బయట పెట్టండి. మేము ప్రభుత్వం ప్రజలు పన్నుల రూపంలో ఇచ్చిన జీతాల డబ్బు తప్ప ఒక్క రూపాయి కూడా మేము లంచాలు తీసుకోలేదు. కాంట్రాక్టర్ల దగ్గర కానీ ఇసుక టిప్పర్ల దగ్గర కానీ ఎవరి దగ్గర మేము తీసుకోలేదని మీ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పగలరా? ఆ ఇంద్రకీలాద్రి అమ్మవారు న్యాయస్థానాన్ని పక్కన పెట్టేద్దాం, మీ ఇన్కమ్ ట్యాక్స్ ఫైళ్ళు పక్కన పెట్టేద్దాం. మనకి బెజవాడ కనకదుర్గమ్మ ఉంది, ప్రమాణం చేయి, ఒక్క రూపాయి కూడా మేము లంచాలు తీసుకోలేదు, నీతిగా నిజాయితీగా మేము ప్రజల కోసం పనిచేసినాము అని చెప్పి కాంతి రాణా గారు చెప్పగలరా అని నేను అడుగుతుండా. ఒక్కొక్క పోలీస్ స్టేషన్కి ఇసుకల టిప్పర్ల పోయే దోవలో రెండు లక్షల రూపాయలు లంచాలు తీసుకున్న మాట వాస్తవమా అవాస్తవమా? ఒక ఇసుకలోనే ఇంత తీసుకున్నారంటే వీళ్ళు ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టినందుకు కానీ ఎంత డబ్బులు వసూలు చేస్తుంటారు? కేవలం ప్రతిపక్ష నాయకులే తప్పులు చేశారా? ప్రభుత్వంలో ఉండే నూట డెబ్బై నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఏ తప్పు చేయలేదా? అంతెందుకు సుబ్బు గారు, నేనే చెప్తా, నేను నాకు హైకోర్టు ఒక పత్రం ఇచ్చింది. రాష్ట్ర హైకోర్టుని నేను ఒక కేసు వేస్తే పది కోట్ల రూపాయలు గ్రావెల్ స్కామ్ జరిగింది, వీళ్ళని అరెస్ట్ చేయమని హైకోర్టు దీని మీద విచారణ చేసి ఎంక్వైరీ చేయమని హైకోర్టు ఇచ్చిన పత్రం ఉంది నా కాడ. ఆ పత్రం ఎత్తుకొని పోతే నెల్లూరు జిల్లా ఎస్పీ ఏమన్నాడో తెలుసా? నిన్ను లో బొక్కలేస్తానన్నాడు, ఏదో ఒక కేసు పెట్టి. అంటే దాని అర్థమైంది, హైకోర్టు ఇచ్చినటువంటి పత్రాలకే దిక్కు లేకపోతే కాంతి రాణా టాటా గారు నువ్వు రా, సోమశిల ఉత్తరపు కాలువ, ఆ కాలువ మీద గ్రావెలు మొత్తం పది కోట్ల రూపాయలు ఇలువ చేసేటటువంటి గ్రావెలు.